మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశులనే కార్యక్రమం వింటున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ఈరోజు నిజమైన స్వాతంత్ర్యాన్ని అనుభవించిన రిపబ్లిక్ డే అనుభవాల్లో అడుగు పెడుతున్న మన జీవితాలలో నిజమైన స్వాతంత్ర్యం మీకు కలుగునగాక. అందరికీ ప్రత్యేకమైన అభినందనలు. ఈ శుభవేళ ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. మన జీవితం బంధకాల్లోనూ సమస్యల్లోనూ కన్నీళ్లతో ఉన్నంతకాలం తృప్తి ఉండదు, నెమ్మది ఉండదు, సౌఖ్యం ఉండదు. కనుక ప్రతి మనిషి జీవైనా పక్షి అయినా మనిషి అయినా స్వేచ్ఛను కోరుకుంటారు. మనం స్వేచ్ఛగా ఉందాం అనుకుంటాం, కానీ కొన్ని కొన్ని పరిస్థితులు మనల్ని స్వేచ్ఛగా ఉండనివ్వు. చిక్కుబడిపోయిన వ్యక్తులలాగా మనం కొన్నిసార్లు మన పయనాన్ని ముందుకు సాగించలేకపోతుంటాం. దేవుడు ఎందుకో ఈ సంవత్సరం ఈ నెల ముగింపులోనే ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. హోషేయ గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఎఫ్రాయిము అనే ఒక వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎఫ్రాయిమును చూచి అంటాడు, ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహబంధముతో నేను వారిని బంధించి ఆకర్షించి. ఎఫ్రాయిం అనే జాతిని, జనాంగాన్నట ఆయన ఒకడు మనుషులను తోడుకొని పోయినట్లుగా తోడుకొని పోయి స్నేహం అనే బంధం చేత ఆకర్షించి తర్వాత వాళ్ళ మెడ మీద ఉన్న కాడిని విరిచి వేస్తాడట. నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనం పెట్టి తిని. విన్నారా? ఇక్కడ విచిత్రమైన మాటలు ఉన్నాయి. మెడ మీదేమో పశువులకు ఉన్నట్టు కాడుందట. ఆ కాడి కింద మనుషులు నలిగిపోతూ ఉన్నారట. ఇంతకీ కాడి అపవాది కాడి, సాతాను కాడి, పాపం అనే కాడి. ప్రతి మనిషి కాడి కింద ఉన్నారుగా. పాపపు కాడి కింద లేని వాళ్ళెవరు? వ్యసనాల కాడి కింద ఉన్నవాడు మరికొందరు, నష్టాలనే కాడి కింద ఉన్నవాళ్ళు మరికొందరు, విచారం నిరాశ అనే కాడి కింద ఉన్నవాళ్ళు కొంతమంది. అంటే అందరికీ ఒక కాడి ఉండదు, కానీ వారి వారి పరిస్థితులు బట్టి కాడి ఉంటుంది. మీకు నాకు ఏదీ లేదనుకున్న కొన్నిసార్లు నిరాశ అనే కాడి ఉంటుంది. ఆ నిరాశలో ఉన్నవాడు ఎప్పుడూ కోలుకోలేడు. ఇక నా వల్ల కాదు, నేను చేయలేను, నేను తినలేను, ప్రయత్నం చేయలేను అంటే నిరాశ కాడి చాలా బరువైనది. వ్యభిచారపు కాడే కానీ, దొంగతనమే కానీ, త్రాగుడే కానీ, జోదమే కానీ, నష్టమే కానీ, పాపవిషయమైనవన్నీ కాడే కదా. ఆ కాడి కింద మనిషి నలిగిపోతూ ఉంటే ఆ దేవుడు అంటాడు కదా, నేను మిమ్మల్ని చూచాను, మీరు పాపం చేస్తే పాపంలో వచ్చే జీతం మరణం. అంటే దేవుడికి పాపను చూసినా పాప ఫలితాలను చూసినా తట్టుకోలేడు. అందుకని పాపాన్ని శిక్ష విధిస్తాడు. ఇక్కడ అంటాడు కదా, మిమ్మల్ని చూస్తుంటే నాకు జాలేస్తుంది, మీ పాపానికి తగిన శిక్ష వేసి మిమ్మల్ని కోపంగా చూడాలనుకోవటం లేదు. నేను స్నేహంగా మిమ్మల్ని పిలుస్తున్నాను, నా దగ్గరకు రండి. నేను నా పిలుపును వస్తే మీ కాడిని విరుస్తానంటే మీ మెడ మీద ఉన్న ఆ భయంకరమైన కాడిని విరిచి స్నేహంగా పలకరిస్తాను, మీరు స్వేచ్ఛగా ఉంటారు, బందీలు కాకుండా బ్రతుకుతారు. ఆ తర్వాత మీకు నేను భోజనం పెడతాను. ఎంత చక్కని మాట అండి. అంటే కాడి కింద ఉన్నవాడు తృప్తిగా బ్రతకలేడు, కాడి కింద ఉన్నవాడు సంతోషంగా జీవితాన్ని కొనసాగించలేడు. వ్యసనాలనే కాడి కింద ఉన్నాడు ఒక వ్యక్తి త్రాగుబోతై ఉన్నాడు అనుకోండి, ఆ త్రాగుడు కింద మనిషి సాగితే ఆ ఇంట్లో తృప్తి ఉంటుందా, సంతోషం ఉంటుందా, బట్ట ఉంటుందా, ఐక్యత ఉంటుందా, సమృద్ధి ఉంటుందా? అంటే అంతా నష్టమేగా. ఇప్పుడు అంటాడు, ఆ కాడి నేను విరుస్తాను, వ్యసనాలునే కాడి విరుస్తాను, రెండు కాపురాల అనుభవం ఉన్న కాడిని విరుస్తాను, కుటుంబాన్ని విడచి విచ్చలవిడిగా తిరిగే వ్యక్తుల కాడిని నేను విరుస్తాను, ఇక మీద వాళ్ళ కుటుంబంలో సంతోషంగా భోంచేసే కార్యం చేస్తాను. అంటే వారికి నేను వారి భోజనం పెడతాను అని. ఈ రోజున కొన్ని కుటుంబాల్లో భోజనం ఉంటుంది కానీ తృప్తిగా కలిసి తినేవాళ్ళు ఉన్నారా? సంతోషంగా ఆరగించే వాళ్ళు ఉన్నారా? కొన్ని ఇళ్లలో యజమాని ఎప్పుడు వస్తాడో తెలియదు. అంటే అర్థం ఏమిటంటే అతడు తన ఇష్టానుసారంగా తిరిగి తిరిగి వస్తాడు. పిల్లలకు ఆ ప్రేమ కానీ ఆప్యాయత కానీ భార్యకు ఆ సంతోషం కానీ ఉండదు. వీళ్ళ పాటికి వీళ్ళు తిని పడుకుంటారు. కానీ ఈరోజు ఎందుకో ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ నేను దండం పెట్టి చెప్పగలిగిన మాట, యేసు మీ కొరకు ప్రేమ కలిగి మాట్లాడుతూ అంటున్నాడు, నేను మీ కాడిని విరుస్తాను, మీ బంధకాలు శాపాలను విరుస్తాను, నేను మీకు విడుదలిచ్చి భోజనం పెడతాను, ఇక సంతోషం సంతృప్తి ఇంట్లో ఉండునగాక. అట్టి కృప నా దేవుడు మీకు చేయబోతున్నాడు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి. కుటుంబంలో సంతోష సమాధానాలు ఉండి నెమ్మది ఉండాలి, ఐక్యత ఉండాలి, తృప్తి ఉండాలి, లోటు అనే మాట లేకుండా సిద్ధపరిచి కార్యం చేసి మీరు మహిమ పొంది దీవించుమని అట్టి ఘనకార్యం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ పేరు పేరున బిడ్డలకు రక్షణ కలగాలి, బిడ్డలకు దీవెన సమాధానం సంతోషం కలగాలి, మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.